అందరికీ నమస్కారం అండి. రైతే రాజు నాగరాజు గారి బొప్పాయి తోటలో స్ప్రేయింగ్ జరుగుతుంది చూడండి. బొప్పాయి తోట కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి రైతు కూడా నేచురల్ ఫార్మింగ్లో ఈ రకంగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తే ఏ తోటైనా ఏ వ్యవసాయం అయినా కూడా ఇలాగే సుభిష్టిగా పండుతుంది, ఇలాగే బాగా ఉంటుంది. వైరస్ డిసీజ్ లక్షణాలు కూడా ఏమీ లేవు. కానీ ఏది గో ఆధారిత వ్యవసాయానికి సంబంధించి ఏ కషాయాలు కానీ ఏది స్ప్రే చేయాలన్నా జీవామృతం కానీ ఏదైనా చెట్టు మొత్తం తడిసే విధంగా ఈ విధంగా తడుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కనుక ఈ విధంగా ఫాలో అవుతారని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రకంగా వాడిన స్ప్రేయింగ్లు చేసిన తోటలో నుంచి ఏ పండు తిన్నా కూడా ఆరోగ్యంకి చాలా హ్యాపీగా ఉంటుంది, శ్రేయస్కరంగా ఉంటుంది. విషరహితమైనటువంటి ఫ్రూట్స్ ఇవి. తప్పనిసరిగా ఇలా వాడుకుంటారని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి.